ఎన్నో వందల సంవత్సరాల తర్వాత ఈ 2025లో అద్భుతమైన యోగకారకమైన వరలక్ష్మి వ్రతం వచ్చింది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఆ కారణంగా ఈ విశ్వావసునామ సంవత్సరం 2025లో వరలక్ష్మి వ్రతం మూడవ వారంగా వచ్చింది. ఎన్నో అద్భుతమైన యోగాలు కలిగి ఉంది. అమ్మవారి జన్మ నక్షత్రం ఉత్తరాషాఢ, వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ. ఈ రెండు నక్షత్రాది కలిపి వరలక్ష్మి వ్రతం నాడు వచ్చాయి. ఎంతో విశేషమైన రోజు ఇది. ఇలా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం శుక్రవారం శ్రవణ నక్షత్రం కలిసి రావడం ఎన్నో వందల సంవత్సరాల తర్వాత వచ్చింది. ఉదయం పూట 6 కల్లా పూజ మొదలు పెడితే అది అత్యంత శుభప్రదం. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి శుక్రగ్రహం అధిష్టాన దేవతగా ఉన్నాడు. సాయంత్రం వేళ వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా అనగా వీలు పడని సందర్భంలో చేసుకోవచ్చనే పండితులు చెప్తున్నారు. ఉదయం పూట 6 కల్లా పూజ మొదలు పెడితే అది అత్యంత శుభప్రదం. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారికి శుక్రగ్రహం అధిష్టాన దేవతగా ఉన్నాడు. ఈసారి ఉదయం 6 గంటలకు శుక్రహోర ఉంది. అందువల్ల పూజ 6 కల్లా మొదలు పెట్టడం శుభకరం. వరలక్ష్మి వ్రతంలో కలశం పైన ఉంచే వస్త్రం ఏ రంగు రవికను ఉపయోగించాలంటే ఆకుపచ్చ, పసుపు, ఎరుపు రంగును వాడుకోవాలి. శాస్త్రంలో పూజ చేసేటప్పుడు ఏ దేవుడికి ఏ రంగు ఇష్టమో ఆ రంగు దుస్తులను ధరించి పూజించాలని చెప్పబడి ఉంది. పూజలో ఉపయోగించిన కలశాన్ని చివరిగా బ్రాహ్మణుడికి వాయనంలో ఇవ్వాలి. కలశం అంటే పాత్ర పైన టెంకాయని, టెంకాయకి రవికని కట్టడం. కలశంలో బియ్యం కానీ లేదా నీరు కానీ నింపవచ్చు. కలశానికి మామిడి ఆకులు కానీ, రావి ఆకులు కానీ, మోదుగ ఆకులు కానీ, తమలపాకులు కానీ, లేదంటే తులసి ఆకులు కానీ ఉంచాలి. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం పూర్తయిన తర్వాత కలశాన్ని ఆ రోజే కదపకూడదు. పక్క రోజు శనివారం నాడు పూజ చేసుకొని నైవేద్యం పెట్టి ఆ తర్వాత కలశాన్ని కదపవచ్చు. కలశంలోని నీటిని ఇల్లంతా చల్లవచ్చు. బియ్యాన్ని, టెంకాయని వంటకి వాడుకోవచ్చు. రవికని ముత్తైదువుకి తాంబూలంగా ఇవ్వవచ్చు లేదా వారే ధరించవచ్చు. వరలక్ష్మి వ్రతంలో కట్టుకునే తోరంలో 9 ముడులతో చేయాలి. చేతికి తోరాన్ని ఆ రోజంతా ఉంచుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు తమలపాకుకి తొడిమ మన వైపు ఉండాలి. వరలక్ష్మి వ్రతం పుట్టింటిలో చేసుకోవచ్చా అనగా వరలక్ష్మి వ్రతం భర్తతో కలిసి చేసుకోవాలి. వారిద్దరూ కలిసి వ్రతాన్ని పుట్టింటిలో ఆచరించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతాన్ని కడుపుతో ఉన్నవారు ఆచరించవచ్చా అంటే 5వ నెలలోపు ఆచరించవచ్చు. ఆ పైన ఆచరింపకూడదు. 8/8/2025 శుక్రవారం మహాలక్ష్మి తల్లి కటాక్షానికి అద్భుతమైన సమయం. సుప్రభాతంలోనే స్నానం చేసి శుభ్రంగా గృహాన్ని అలంకరించాలి. చేసిన కలశంలో లక్ష్మీదేవిని ఆవాహన చేయాలి. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే అనే శ్లోకం ప్రధానంగా పఠించాలి. ఈ శ్లోకముతోనే షోడశోపచార పూజ చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. లక్ష్మీదేవికి కమలాలు, తులసి, పసుపు, కుంకుమతో అర్చన చేయాలి. నూతన వస్త్రాలు, ఆభరణాలతో తల్లిని అలంకరించాలి. నైవేద్యంగా పాయసం, పులిహార, చక్కెర పొంగలి వంటి పదార్థాలు 9 సమర్పించాలి.
సాయంత్రం సమయానికి అమ్మవారికి దీపారాధన చేసి హారతి చెప్పాలి. ఈ విధంగా పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి కుటుంబ సమృద్ధి, ఆయురారోగ్యాలు కలుగుతాయి. శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం అత్యంత పవిత్రమైన కార్యం. ఆ రోజు శ్రీ సూక్తం పఠనం వల్ల అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. శ్రీ ఆదిశంకరులు రచించిన కనకధార స్తోత్రం పఠిస్తే 10 తరాల దారిద్ర్యం పోతుంది. ఈ రోజున తామర పూలతో మాల చేసి లక్ష్మీదేవికి సమర్పిస్తే ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. అమ్మవారి ఆలయానికి వెళ్ళి పూజ చేయడం అత్యంత శుభప్రదం. ముత్తైదువులకు తాంబూల దానం చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం పూర్తి ఎప్పుడు అవుతుంది అంటే, వృద్ధుడైన బ్రాహ్మణుని పిలిచి ఆయన పాదాలకు పూజించి సత్కరించి దక్షిణ తాంబూలం ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోవటం వలన దక్షిణగా వండిన పిండి వంటలు 12 రకాలు ఇవ్వాలి. ఒకవేళ 12 రకాలు ఇవ్వలేకుంటే ఏదో ఒక వంటకాన్ని, ఉదాహరణకు ఉండ్రాళ్ళు 12 ఇవ్వాలి. 12కి తగ్గకుండా ఇవ్వాలి. ఎందుకనగా 12 ఇవ్వడం వల్ల 12 నెలలు నీవు చేసిన దానాలు లెక్కించబడతాయి. అప్పుడు వరలక్ష్మి వ్రతం పూర్తయిందని లెక్క. మాతర్నమామి కమలే కమలయాతాక్షి శ్రీ విష్ణు హృత్కమల వాసిని విశ్వమాతః క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఈ శ్లోకాన్ని అగస్త్య మహర్షి కొల్హాపూర్ క్షేత్రంలో లక్ష్మీదేవిని దర్శించాక సృష్టించారు. ఆ మహాలక్ష్మి కొల్హాపూర్లో జగన్మాతగా భక్తుల పాపాలను హరించే తల్లిగా కొలవబడతారు. ఈ స్తోత్రాన్ని భక్తితో పఠిస్తే సకల ఐశ్వర్యాలు, కష్ట నివారణ కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. కమలాక్షి అన్నాక క్షేమమే మిగులుతుంది. అమ్మవారి దయతో వ్యాధులు, వ్యర్థ దోషాలు తొలగిపోతాయి. అగస్త్య మహర్షి సాక్షాత్కరించిన ఈ స్తోత్రం అతి శక్తివంతమైన లక్ష్మీ కవచంలా పనిచేస్తుంది. ప్రతి శుక్రవారం లేదా శ్రావణ శుక్రవారం దీన్ని పఠిస్తే అమ్మవారి అనుగ్రహం వెంటనే లభిస్తుంది. మహాలక్ష్మిని శరణు వేడే భక్తునికి శాంతి, సంపద, సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ నిత్యంగా వృద్ధిస్తాయి.